ఉత్తరప్రదేశ్లోని బుడాన్ జిల్లాలో 20 ఏళ్ల యువతితో 23 ఏళ్ల సునీల్కు మే 17న పెళ్లి జరిగింది. పెళ్లి కూతురు అత్తారింట్లో 9 రోజులుంది. ఆ తర్వాత పుట్టింటికెళ్ళింది. అయితే ఆ పుట్టింటి నుంచి అట్నుంచి అటే వెళ్లిపోయింది. అదే ప్రియుడితో కలిసి లేచిపోయింది. దీంతో తన భార్య కనిపించడం లేదని భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక ఎలాగోలా పోలీసులు కష్టపడి పట్టుకున్నారు. ఆ నవవధువు కూడా వస్తూ వస్తూ తన ప్రియుడిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చింది. మరేంటమ్మా ఇప్పుడు పరిస్థితి అంటే, నేను ఖచ్చితంగా నా ప్రేమికుడితోనే కలిసి జీవిస్తానని పోలీసులకి కుటుంబ సభ్యులకి భర్త ముందే తెగేసి చెప్పింది. దీంతో పోలీసులు రెండు కుటుంబాలకి నచ్చజెప్పి పంపించేశారు. అయితే ఈ విషయం కాస్త మీడియాకు లీక్ అవడంతో అక్కడే ఉన్న భర్తని ప్రశ్న అడిగారు. మీ భార్య ప్రియుడితో వెళ్లిపోయినందుకు మీరు ఏం ఆలోచిస్తున్నారు, దీన్ని ఎలా తీసుకుంటారు అని అడిగింది మీడియా. దానికి వెంటనే భర్త సునీల్, నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే హనీమూన్ కోసం ఆమెను నైనిటాల్ తీసుకెళ్లాలని అనుకున్నాను, కానీ ఆమె ప్రియుడితో లేచిపోయి చాలా మంచి పని చేసింది. ఒకవేళ నేను కానీ హనీమూన్కి తీసుకెళ్లి ఉంటే నా పరిస్థితి కూడా రాజా రఘువంశీ పరిస్థితి అయి ఉండేదేమో, కానీ అలా జరగలేదు, అందుకే నేను చాలా సంతోషించాలి కదా అని నవ్వుతూ వెళ్ళిపోయాడు సునీల్. మరి నిజమే కదా, ఇలాంటి కేసులన్నింటికీ కూడా ఇప్పుడు సోనం అలాగే రాజా రఘువంశీ కేసే ఆదర్శం. ఇక అన్నట్టు రాజా రఘువంశీ కేసుకు వస్తే వీరి వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఓ పర్యాటకుడు అనుకోకుండా వీరి వీడియోని తీశాడు. ఇదే ఇప్పుడు కీలకంగా మారింది. ఈ వీడియోలో సోనం ముందుకు నడుస్తూ కనిపించగా రాజా వెనకున్నాడు. సోనం తెల్లటి టీషర్ట్ ధరించింది. ఇది ఈ కేసులో చాలా కీలకమైన ఆధారం. ఇక రాజా రఘువంశీ స్లీవ్లెస్ టీషర్ట్ ధరించాడు. ఇదంతా కూడా షిల్లాంగ్ ను సందర్శించడానికి వెళ్లిన ఓ వ్యక్తి సోషల్ మీడియాలో డబుల్ డెక్కర్ బ్రిడ్జికి వెళ్లేటప్పుడు తీసిన వీడియో. అతను తన కోసం తీసుకుంటూ ఉండగా sonam raghuvanshi కూడా ఈ ఫ్రేమ్ లో బంధించబడ్డారు. ఇద్దరూ పైకి వెళుతున్నారు. రాజా రఘువంశీ మృతదేహం దగ్గర దొరికిన తెల్లటి చొక్కా ఇదే ఇప్పుడు సోనం ధరించిందని పోలీసులు ఈ వీడియోని ఆధారంగా సేకరించారు. ఇకపోతే ఈ కేసులో మరో దారుణమైన విషయాలు బయటకొచ్చాయి. రాజా రఘువంశీ మరణానికి కారణం ఓ రకంగా అతని తల్లిదండ్రులు కూడా అనే నిజం. అవును, జ్యోతిష్యాన్ని మీరు నమ్ముతారా? మూఢనమ్మకాలతో పిచ్చితో ఇంకా తప్పులు చేస్తారా అంటే అది ఎవరిష్టం వారిది. ఎందుకంటే జాతకాలు కలవలేదని ఎంతో మంది చాలా మంచి సంబంధాలు కూడా వదులుకుంటూ ఉంటారు. ఎందుకంటే అదో పిచ్చి. వాస్తవానికి ఇప్పుడు తమ పిల్లలకు జాతకాలు చూసే తల్లిదండ్రులు ఒకప్పుడు ఏవీ చూడకుండానే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు హాయిగానే కాపురం చేస్తున్నారు. కానీ తమ పిల్లల దగ్గరకు వచ్చేసరికి ఇలా జాతకాలతో వారి జీవితాలను నాశనం చేస్తూ ఉంటారు. ఒకవైపు పిల్లలకు వయసు మీద పడుతున్నా కూడా ఈ పిచ్చి మాత్రం వదులుకోరు. ఇంతలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మేఘాలయ హనీమూన్ మర్డర్లో హత్యకు గురైన రాజా రఘువంశీ ప్రాణాలు లేకుండా చేసింది కూడా ఈ జ్యోతిష్యమే. ఇంకా చెప్పాలంటే రాజా రఘువంశీ సోనములను కలిపింది కూడా ఈ జాతక పిచ్చే. ఇదే విషయాన్ని రాజా తల్లి ఉమా మీడియాకు చెప్పి బోరున విలపించేశారు. వాస్తవానికి రాజా కుటుంబం ఆర్థికంగా ధనవంతుల ఫ్యామిలీ. కానీ వెతికి వెతికి మరి సోనంని ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ఎందుకంటే వీరికి జాతకాల పిచ్చుంది. ఎన్నో మంచి సంబంధాలు వచ్చాయి. కానీ ఏ సంబంధం కూడా వీరి జాతకాలకు మ్యాచ్ కాలేదు. ఎందుకంటే వీరి మాంగళికాలు కలవలేదు. అంటే జ్యోతిష్కులు వారి జాతకాలు కలవలేదు, దోషం ఉందని చెప్పారు.
వాస్తవానికి ఎన్నో మంచి మంచి సంబంధాలు, అందమైన అమ్మాయిలు, ధనవంతుల కుటుంబాల నుంచి కూడా ఎంతోమంది రాజాని ఇష్టపడ్డారు. కానీ జాతకం కలవలేదని, సంసారం నిలబడదనే పిచ్చే ఇక్కడ కొంపముంచింది. ఎందుకంటే ఎన్నో మంచి వాటిని పడేసుకుని పిప్పి విత్తనాలను ఏరుకున్నట్లుగా తయారైంది రాజా కుటుంబానిది. అలా వారు జాతకాల మీద పడి వెతుకుతూ ఉండగా ఓ మధ్యవర్తి ద్వారా సోనం సంబంధం వచ్చింది. కానీ వారి కుటుంబం గురించి కానీ ఆమె గురించి కానీ తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోలేదు. వారికి జ్యోతిష్యమే ముఖ్యం. మాంగళిక్స్ కాకుంటే పెళ్లి చేయమనే మూఢనమ్మకం వారిది. ఎందుకంటే మాంగళికులు కావాలి. కుజదోషంతో పుట్టిన వారికి కుజదోషం ఉంటుంది. ఇక్కడ రాజా మాంగళిక్. ఎందుకంటే ఈ దోషం భార్యాభర్తల్లో ఏ ఒక్కరికి మాత్రమే ఉన్నా కూడా వారు కలిసి జీవించరట. దోషం ఉన్న వాళ్లకు కోపం ఎక్కువగా ఉంటుంది, అధికంగా డామినేషన్ చూపిస్తారు. చివరకు భార్యతో కూడా పోటీ పడతారు. ఒకవేళ భార్యకు ఉంటే భర్తతో పోటీ పడతారు. భర్త కంటే తానే గొప్పని కూడా దోషం ఉన్న మహిళలు ప్రవర్తిస్తారు. ఇలాంటి వారికి పెళ్లి చేస్తే విడిపోతారు. ఈ దోషం ఉన్నవారు దూకుడుగా ఉంటారు. చివరకు గొడవ పడి విడాకులు తీసుకునే వరకు రావచ్చు, లేదా శాశ్వతంగానే విడిపోవచ్చు. అలా కాకుండా ఇద్దరు మాంగళికులు పెళ్లి చేసుకుంటే మాత్రం ఎలాంటి దోషం ఉండదు. కుజగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. అలా కాకుండా దోషం ఎక్కువగా ఉంటే వ్యాపారం సరిగా నడవదు, సంసారం నిలబడదు, చివరకు జీవితం భ్రష్టపట్టిపోతుందనే మూఢనమ్మకం చాలా మందిలో ఉంటుంది. వీళ్ళప్పుడు తీవ్ర ఒత్తిడికి లోనవుతారు. అయితే ఈ దోషం ఉన్న వారికి శాశ్వతంగా ప్రతికూలతలు తొలగించే పూజలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ రాజా కూడా కుజదోషం ఉంది, ఇటు సోనంకు కూడా కుజదోషం ఉంది. ఇద్దరూ కుజుడి ద్వారా కనెక్ట్ అయ్యారు. కాబట్టి ఇక వీరికి కుజదోషం ఉండదని ఓ తలమాసిన జ్యోతిష్కుడు చెప్పాడు. వీళ్ళు కూడా నమ్మేశారు. తమ కొడుకు జీవితంలోకి మాంగళిక్ వచ్చింది, నా కొడుకు ఇక నిండు నూరేళ్లు సంతోషంగా బ్రతుకుతాడని ఆ జ్యోతిష్యుడు చెబితే నమ్మేశారు. చివరకు రాజా సోనంలకు పెళ్లి చేశారు. అయితే పెళ్లైన నాలుగవ రోజే తాను ఓ పెద్ద మాంత్రికుడి దగ్గర పూజించి తెచ్చాను, దీన్ని ఇంటి గుమ్మానికి కట్టమని తన అత్త ఉమకి కొన్ని పదార్థాలు వస్తువులతో కలిపిన ఓ బండిలు ఇచ్చిందట. అదో కట్ట మాదిరిగా ఉంది. సోనం కోరిక మేరకు రాజా తన ఇంటి ప్రధాన డోర్కి ఆ బండిల్ని వేలాడదీశాడు. దీన్ని వేలాడదీయడం ద్వారా ఇంట్లోని వారిపై ఎలాంటి చెడు శక్తుల ప్రభావం చూపలేవని సోనం రాజాకి చెప్పింది. అప్పుడు రాజా తండ్రి కూడా ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు హత్య తర్వాత దీన్ని కూడా హైలైట్ చేశారు. ఆ టైంలో నిజమే అని నమ్మిన రాజా తల్లి ఉమ్మ కోడలు ప్రేమగా ఇచ్చిందని గుమ్మానికి కట్టారు. తన కుటుంబం ఇప్పటి నుంచే బాగుండాలని కోరుకుంటుందని ఆమె ఎంతో సంతోషించింది. కానీ కొడుకుని హనీమూన్ పేరుతో మేఘాలయకు తీసుకెళ్లి చంపుతుందని ఎవ్వరూ ఊహించలేదు. మరి చివరికి జ్యోతిష్కుడికి కూడా ఈ జాతకం తెలియదు. మరి ప్రియుడితో కలిసి అమాయకుడైన రాజాను చంపేందుకు ప్లాన్ చేసింది. 2-3 ప్లాన్స్ ఫెయిల్ అయ్యాక 20 లక్షల సుపారీ చెల్లించి భర్త రాజాను హత్య చేయించింది. మొగుడిని చంపుతుంటే సినిమా చూసినట్లు చూసింది నీచురాలు సోనం. మరి ఇద్దరు మాంగళికులు పెళ్లి చేసుకుంటే నిండు నూరేళ్లు బ్రతుకుతారని కలిపిన ఆ జ్యోతిష్యుడు ఇప్పుడు ఏం చెబుతాడు? ఏకంగా భర్తనే చంపించింది నీచురాలు. ఇక ఈ జాతకాలు గ్రహబలాలు ఎక్కడున్నాయి? నిజంగా రాజా తల్లిదండ్రులకు ఈ జాతక పిచ్చి లేకుంటే వేరే మహిళతో పెళ్లి చేసేవారు. పైగా తన కొడుకు కాస్త అమాయకుడు, మంచివాడు, ఎవరు చెప్పినా నమ్ముతాడన్న నమ్మకంతో ఇలా జాతకాలు చూసి మరీ పెళ్లి చేశారు. కానీ అందరినీ బురిడి కొట్టించి మరీ చంపింది నీచురాలు. అలా జాతకాలే వీళ్ళిద్దరినీ కలిపాయి. మరి పైన గ్రహాలకు కోపం వచ్చిందేమో కానీ ఏకంగా మొగుడినే చంపించింది. కాబట్టి జాతకాలను నమ్మద్దు. ముందు కుటుంబం, ఇతర వివరాలు తెలుసుకుని పెళ్లిళ్ళు చేయాలి. ఇక వేరే వాడితో తిరుగుతున్నారని తెలిసినా పరువు కోసం పెద్దలు పెళ్లి చేయటం తప్పు. బలవంతంగా చేస్తే ఫలితాలు ఎలానే ఉంటాయి. హత్యలతో ఉన్న పరువు కాస్త పోతుంది. అలా ఇద్దరినీ జాతకమే కలిపింది, అదే జాతకం విడదీసింది. పాపం రాజా ప్రాణాలతో ఈ లోకంలోనే లేకుండా పోయాడు. కోడలే చంపించిందని తెలిసాక ఆమె ఇంటి గుమ్మానికి కట్టించిన తాంత్రిక తాయెత్తును వాళ్ళు వెంటనే తొలగించేశారు. పైగా అది తమ కుటుంబంపై చేసిన తాంత్రిక పూజేమోనని కూడా భయపడుతూ ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా మూఢనమ్మకాలే అనేవి నిజం. మరి ఈ దోషాలపై, జాతకాలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.